గ్రంథాలయ సెక్రటరీ లక్ష్మీ గారు మాట్లాడతారట.
మేము చాలా కష్టపడ్డాం అప్పుడు చిన్నప్పుడు. 5వ తరగతి 6వ తరగతి చదువుకుంటూ కథల పుస్తకాలు కావాలి, ఇంకేం పుస్తకాలు కావాలి. తర్వాత 10వ తరగతి చదివినాక కూడా ఏదో చదవాలి అంటే ఒక్క పుస్తకం కూడా మాకు గ్రంథాలయం ద్వారా కానీ సాహిత్యం సంబంధించినటువంటి పుస్తకం కూడా అసలే దొరకకపోయేది. మరి ఏదైనా పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి పుస్తకాలు కూడా మాకు లభించకపోయేది. మరి భవిష్యత్ తరాల వాళ్ళకు కూడా మన తరం వాళ్ళు తర్వాత తరం వాళ్ళు ఈ విధంగా కష్టపడద్దు. కాబట్టి ఈ సమీప ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేలు చేయాలి. మేము కష్టపడ్డప్పటికి కూడా, మేము ఇబ్బందులు పడ్డప్పటికి కూడా భవిష్యత్ తరాల వాళ్ళకు పోటీ పరీక్షలకు సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించినటువంటి వాళ్ళు జీవితంలో స్థిరపడాలి. వాళ్ళు చదివి ఈ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి పుస్తకాలు తేవాలి, ఈ గ్రంథాలయం స్థాపించాలనేటువంటిది మాకు ఈ స్పందన చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటివి ఈ పెద్దల ద్వారా నిర్మాణమైంది. అయితే అది మొదటిసారిగా మేము ఏం చేసినామంటే రూరల్ బ్యాంక్ అక్కడ అక్కడి కాలేజీలో అప్పుడు ఎస్పీగా ఉన్నటువంటి నారాయణ గారని వారిని ముఖ్య అతిథిగా పిలిచినాం. అయితే ఏది ఈ గ్రంథాలయ అవగాహన సదస్సు అనేటువంటిది ఒకటి సమావేశం ఏర్పాటు చేసినాం. ఆ సమావేశానికి వారు వచ్చి చాలామంది కూడా వచ్చిండ్రు. వాళ్ళందరి ముంగట వారు ప్రప్రథమంగా 30,000 రూపాయలు ఈ గ్రంథాలయానికి వారు సమర్పించిండ్రు. అయితే ఇక మరి మాకు కొంత ఉత్సాహం వచ్చింది, ఎందుకంటే మేము ఈ పుస్తకాలు సేకరించవచ్చు ఈ 30,000. ఇంకా అదేవిధంగా కొందరు మేమందరం కమిటీ వాళ్ళందరం రవీందర్ గారు, ఆ తర్వాత సదాశివ మన వీరందరం కలిసి తిరుపతి గారు వీళ్ళందరం కలిసి ఇంటింటికి తిరిగినాం మేము. 500, 100 ఇట్లా చొప్పున తిరిగి ర్యాక్స్, తర్వాత చిన్న చిన్న పుస్తకాలు, ఆ తర్వాత పేపర్లు కూడా సేకరిస్తూ నడిపిస్తాను. అది ఎక్కడ నడిపిస్తాను అంటే ఇది మన స్వాతంత్ర సమరయోధుల బిల్డింగ్లో నడిపిస్తాను. అయితే ఇట్లా నడిపిస్తా అంటే ఎట్లా మరిగా ఇంకా ఇది డెవలప్ అవుతుంది, ఎందుకంటే మాకు ఉత్సాహం పెరుగుతుంది. ఆ తర్వాత దీన్ని ప్రారంభించాలి, గ్రంథాలయాన్ని ప్రారంభించాలి, పేపర్లు అవి కాకుండా గ్రంథాలయాన్ని ప్రారంభించాలనే దృష్టితోటి కోదండరామ్ గారిని, సతీష్ బాబు గారిని, లక్ష్మీకాంతరావు గారిని వీరందరినీ కూడా పిలిచి మేము సార్ మీ దయ వల్ల మీ సహకారం వల్ల మేము ఒక గ్రంథాలయం పెట్టుకున్నాం, ఆర్థిక సహకారం వల్ల పెట్టుకున్నాం, కాబట్టి మీరు సహకరించండి. అదేవిధంగా దాని తర్వాత ప్రప్రథమంగా మేము గ్రంథాలయం ఓపెనింగ్ చేసిన నాడు అనసూయ గారి పేరు మీద వారు శ్రీనివాస్ గారు ఒక 4 లక్షల రూపాయల పుస్తకాలు తీసుకొచ్చింది. ఇక మాకు ఇంకా చాలా సంతోషం ఏర్పడ్డది. ఇక మేము ఉత్సాహంగా మేము ఇంకా పోవచ్చు అనే దృష్టితో శ్రీనివాసరావు గారి తల్లి అనసూయ గారి పేరున వారు 4 లక్షల పుస్తకాలు తీస్తే అందరూ పేపర్లు పుస్తకాలు చదవడానికి అవకాశం ఏర్పడ్డది. ఆ తర్వాత అదేవిధంగా మాకు సొంత భవనం కావాలి, ఏదో అద్దెకి పక్కదానిలో కాకుండా సొంత భవనం కావాలన్నటువంటిది లక్ష్మీకాంతరావు గారి, సతీష్ గారి, పెద్ద పెద్ద నాయకులతోటి వీళ్ళందరి సహకారంతో మనిషి కొన్ని చందాలు సేకరించి ఈ భవనం దానికి ముఖ్యంగా కిషన్ ప్రసాద్ గారు ప్రతి దానికి కూడా వారు ముందుకు వచ్చేది. ఎందుకంటే వారు ఆర్థికంగా సహకరించే వాళ్ళందరితోటి వారి సహకారం ఉండేది. అట్లా సుగుణాకర్ గారు వీళ్ళందరి సహకారంతో ఇప్పుడు ఈ భవనాన్ని కట్టడానికి కూడా అనేక మంది సహకారం చేసిండ్రు. తర్వాత ఇంకా మాకు ఉత్సాహంతో శ్రీనివాసులు గారు ప్రోత్సహించింది అంటే వారి స్ఫూర్తితోటి ఈ కథల పోటీ ఏర్పాటు చేయాలనే సంకల్పం కలిగి చాలా మొదటిసారి చాలా కథలు వచ్చినాయి, చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ తర్వాత ఒకసారి మొన్న మేము రూరల్ బ్యాంకునే బాల సాహిత్యం అనేటువంటి దాని మీద ఒక కార్యశాల ఒకటి ఏర్పాటు చేసిన శ్రీనివాసులు గారు. దానికి నిజంగా కూడా నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే ఒక్కొక్కరి అభిప్రాయాలు దాదాపుగా పావు గంట 20 నిమిషాలు బాల సాహిత్యానికి సంబంధించినటువంటి అనేక విషయాలు వాళ్ళు వివరించిండ్రు. దాని యొక్క సంకలనం చేసి ఒక పుస్తకం కూడా శ్రీనివాసులు గారు తయారు చేద్దామని అనుకున్నారు. ఆ విధంగా ఈ కథల పోటీ ఇవన్నీ కూడా ముందుకు పోవాలని మాకు ఈ పెద్దలు, తర్వాత ఆ సరస్వతి మాత కూడా మమ్మల్ని అందరినీ కూడా ఇంకా ప్రోత్సహించి ఇంకా పెద్ద ఎత్తున ఈ కథల పోటీ ఈ కార్యక్రమాలు విజయవంతం చేయడానికి.